మహారాష్ట్ర లో మ్యాజిక్ ఫిగర్ దాటేసింది బీజేపీ కూటమి. 153 స్థానాల్లో బీజేపీ కూటమి, 97 స్థానాల్లో కాంగ్రెస్ కూటమి, 6 స్థానాల్లో ఇతరులు ముందంజలో ఉన్నారు. ఇక జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో 43 స్థానాల్లో ఎన్డీఏ కూటమి, 33 స్థానాల్లో కాంగ్రెస్ కూటమి ముందంజలో ఉంది. వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో పోరులో కాంగ్రెస్ అభ్యర్థి ప్రియాంక గాంధీ దాదాపు 52,000 ఓట్లతో లీడింగ్ లో ఉన్నారు. మహారాష్ట్ర లో మ్యాజిక్ ఫిగర్ దాటేసింది బీజేపీ కూటమి. 153 స్థానాల్లో బీజేపీ కూటమి, 97 స్థానాల్లో కాంగ్రెస్ కూటమి, 6 స్థానాల్లో ఇతరులు ముందంజలో ఉన్నారు. ఇక జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో 43 స్థానాల్లో ఎన్డీఏ కూటమి, 33 స్థానాల్లో కాంగ్రెస్ కూటమి ముందంజలో ఉంది. వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో పోరులో కాంగ్రెస్ అభ్యర్థి ప్రియాంక గాంధీ దాదాపు 52,000 ఓట్లతో లీడింగ్ లో ఉన్నారు.